అధ్యక్ష, I come from a constituency where majority of people are బీడీ కార్మికులు అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో మెజారిటీ ఉండేది బీడీ కార్మికులు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికి కూడా 2024లో 25లో అధ్యక్ష, దేశంలో బీడీ కార్మికులకు జీవన భృతి ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక మనిషి కేసీఆర్ అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, ఇంకా కొందరు మంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు. ఎందుకు స్పెషల్లీ బీడీ కార్మికుల గురించి మాట్లాడుతున్నానంటే అధ్యక్ష, ఇంకా బీడీ కార్మికుల గురించి మాట్లాడుకుంటూ పోతే ఇప్పుడు రాత్రి అవుతుంది అధ్యక్ష, నేను ఎక్కువ చెప్పను. బీడీ కార్మికులు పడే కష్టాలు వర్ణాతీతం అధ్యక్ష, వారికి కూడా తెలుసు. కాబట్టి దయచేసి వాళ్ళు ఏమనుకుంటారంటే 15 నెలలైంది బీడీ కార్మికుల ఊసెవరు ఎత్తట్లేదు అసెంబ్లీలో ఎందుకు అని అడుగుతున్నారు అధ్యక్ష. అప్పుడప్పుడు అనిపిస్తుంది అధ్యక్ష, తెలంగాణ సమాజంలో ఏమున్నాయని తెలవడానికి కేసీఆర్ గారు ఉంటే బాగుంటుందని చెప్పి అందుకొరకు అంటారు అధ్యక్ష. అధ్యక్ష, రెండోది అధ్యక్ష, ఆశా వర్కర్ల అధ్యక్ష, ఆశా వర్కర్ల అధ్యక్ష, ఆశా వర్కర్ల జీతాలు పెంచాలి అధ్యక్ష. నేను పోయినసారి చెప్పాను, పోయిన బడ్జెట్లో చెప్పాను అధ్యక్ష, మళ్ళీ ఇప్పుడు ఆశా వర్కర్ జీతాలు అధ్యక్ష. అన్నిటికంటే బాధాకరం, ఇంతకుముందు చెప్పాను అధ్యక్ష, నా ఇంటి ముందర ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ఇటు పక్కన ఆటో స్టాండ్ అధ్యక్ష. రోజు పొద్దున ఆటో కార్మికులు కలిసిన ప్రతిసారి బాధిస్తుంది అధ్యక్ష. దయచేసి నిజంగా వాళ్ళు కష్టాలు పడుతున్నారు, స్కూల్ ఫీజులు డబ్బులు లేవు, తినడానికి డబ్బులు లేవు, దయచేసి వెంటనే మీరు ప్రామిస్ చేసిన 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి.